Hi friends, welcome to Sanjay Painting Works. ఇప్పుడు మనం బుజ్జి బండికి అయితే లప్పం పెడుతున్నాం అనమాట. ఎంగ్లార్లకి మొత్తం జంగు వచ్చేసింది, వర్షం బట్టి బట్టి ఎక్కువ జంగు వచ్చిన దానికి దానికోసం అలా ఇప్పుడు లప్పం పెడుతున్నాము. ఇప్పుడు ఇది వచ్చేసి మన టూల్ బాక్స్. ఇక్కడ ఈ టూల్ బాక్స్ కట్టారు. దీన్ని కూడా ప్రైమర్ కొట్టాలి, పెయింట్ కొట్టాలి, అన్నీ నీట్గా చేసి సాఫ్ చేసి మళ్ళీ పెయింట్ కొట్టాలి దాన్ని కూడా. ఈ లప్పంకి అయితే ఫుల్ లప్పం పెట్టిన తర్వాత మళ్ళీ పేపర్ కొట్టాలి దానికి మొత్తం క్లీన్. ఇగో మా వాడు పేపర్ కొడుతుంది చూడండి. పేపర్ కొట్టేసి మళ్ళీ ఒకసారి ప్లేన్ కలర్ కొట్టాలంట. ప్లేన్ కలర్ సాదా కలర్ కొట్టాలి మళ్ళీ ఒకసారి ఈ లప్పం మీద మొత్తం సాదా కలర్ కొట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి పేపర్ కొట్టి మళ్ళీ మెటాలిక్ కొట్టాలి.
బయటకు వెళ్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వాడైతే మెటాలిక్ కలర్ వేస్తున్నాడు అనమాట బండికి మొత్తము. మెటాలిక్ వేస్తే మన ఎండలు మొత్తం ఇట్లా మెరుస్తూ ఉంటుంది, చక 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 చక. చూడండి ఎట్లా కొడుతుండో ఇవన్నీ. ఇప్పుడు ఒకసారి మెటాలిక్ అయితే కొడుతుండే. ఇప్పుడు ఇప్పుడు మహేష్ అన్న వచ్చిన బండి కాడికి.
దగ్గరుండి మనకు వర్క్ అంతా చేసిండు ఈ అన్ననే అనమాట, శ్యామన్న. మెయిన్గా దీనికి కొంచెం డిఫరెంట్ చేంజ్ చేసారు. పైన వచ్చినట్టయితే అక్కడ రెండు బాల్స్, అక్కడ రెండు బాల్స్, అక్కడ రెండు బాల్స్. ఇంకా ఏదైతే సైడ్కి బాల్స్ వస్తాయో మనకి ఇక్కడ, అట్లనే సేమ్ ఆ పైన కూడా చిన్న రాడ్స్ కనిపిస్తున్నాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. Side orange, okay, blue metallic, కాఫీ కలర్, మూడు.
ఇది ఆరెంజ్, ఇది blue metallic, ఇది కాఫీ కలర్, మూడు వచ్చేసి ఇదైతే మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఆ పైన
పైన కూడా ఉండే కదా ఫస్ట్, ఆడ రెండు ఉన్నాయి, ఆడ పైన ఆడ రెండు ఉన్నాయి.
రెండు కలర్ కదా
పైన అంటే గ్రీన్ కలర్
గ్రీన్ మొత్తం కింద పైన
మొత్తం ఒకటే.
మహేష్ అన్న వచ్చి అడుగుతుండు పైన ఏ కలర్ వేయాలి బార్డర్లు అని. నేను చెప్తాను ఇక పైన ఫస్ట్లో అయితే మనకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది, దాని తర్వాత అయితే ఇది మన వైలెట్ కలర్ వస్తుంది. దీని కింద దాని మళ్ళీ బెడ్డింగ్, పెద్ద బెడ్డింగ్ కింద అయితే మన ఆరెంజ్ వస్తుంది అనమాట. ఆడ గ్రీను, ఈడేమో ఆరెంజ్ కలరు.
కానీ లప్పం పెట్టి వదిలేసింది. ఇక ఇదంతా అయిపోయింది.
ఇవన్నీ దీనికన్నీ పెట్టినాం లప్పం.
ఫస్ట్ కోట్ అయిపోయింది, సెకండ్ కోట్ అయిపోయింది. ఫస్ట్ వచ్చి ప్రైమర్ కొట్టిర్రు.
అదొక సింగిల్ కోటు,
ఫస్ట్ లప్పం అంతా అయిపోయిన తర్వాత ప్రైమర్ కొట్టిర్రు, సింగిల్ కోట్ అయిపోయింది, డబల్
గ్రే ప్రైమరీ గ్రే.
ఇది మెటాలిక్ కలర్.
కోట్ కూడా అయిపోయింది.
ఇప్పుడు పెయింట్ వేసి మధ్యలో ఒక సబ్స్క్రైబర్ వచ్చారనమాట మహేష్ అన్నని కలవనికి.
మెటాలిక్ కలర్ కోట్
చూడండి చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళైతే. మహేష్ అన్నని కలిసి ఫుడ్ దిగుతారు అందరూ. వాళ్ళు ఫుడ్ దిగిపోయిన తర్వాత మళ్ళీ బండి కాడ మళ్ళీ పని స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు పోయి వచ్చేసిన బండి కాడికి అయితే ఇంకా మళ్ళీ కొడుతున్నాం బార్డర్ అయితే. పైన ఫస్ట్లో అయితే మన ప్యారెట్ గ్రీన్ కొడుతున్నాం అనమాట. ప్యారెట్ గ్రీన్ తర్వాత మళ్ళీ అది మన వంకాయ కలర్ కొడతాం కింద. వంకాయ కలర్ తర్వాత మళ్ళీ బ్లూ మెటాలిక్, ఇది వంకాయ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ కొడుతున్నాం అనమాట బార్డర్లో. ఆరెంజ్ అయిన తర్వాత మళ్ళీ కింద బ్లూ వస్తుంది మధ్యలో.
ఇప్పుడు పైన ఉంటుంది కదా మొత్తం గూడలాగా వస్తుందని మహేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. మహేష్ అన్న మన పైన ఇట్లా తర్పాలు వేస్తే ఇట్లా నీళ్ళు వాటర్ అటు పోతే ఇటు పోతాయి, రెండు పక్క పోతాయి అనమాట. దాని మధ్యలో బొంగు వస్తుంది, పైప్ వస్తుంది. తాడు కట్టేసి ఇట్లా గూడులాగా వేస్తే వాటర్ దిగిపోతాయి అనమాట అటు ఇటు. ఇప్పుడు మనం వచ్చేసి బ్లూ పెయింట్ వేస్తున్నాం అనమాట పైన బార్డరు. బ్లూ వేసిన తర్వాత అయితే మన కింద బంపర్ అయితే మా వాడు వైట్ కొడుతుండు, నేషనల్ కలర్ అనమాట. అంటే నేషనల్ కలర్ అంటే వైట్ కొట్టాలి బంపర్ కంపల్సరీ. వైట్ కొట్టేసి కింద బంపర్కి బ్లూ వేస్తాడు అనమాట. తర్వాత కింద లోపల కూడా కొడుతుంది మంచిగా జంగ రాకుండా. ఇప్పుడు వైట్ పెయింట్ కొడుతున్నారు చూడండి. మధ్యలో జాతీయ జెండా కలర్ వస్తుంది మొత్తం. ఇది మన ఆరెంజ్, వైటు, గ్రీను ఇవన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడైతే గుళ్ళు అయితే వేస్తున్నాం బంపర్, కింద బంపర్ అయితే గుళ్ళు వేస్తున్నాం. ఇది ఏంటంటే మనం ఇప్పుడు పట్టి పెట్టేసి మార్కింగ్ కొట్టుకుంటే వైట్ ఎంతవరకు కొట్టాలి అని ఇట్లా మార్కింగ్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ ఒక పది ఇంచులు మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్. దాని తర్వాత పేపర్ పెట్టుకుని వైట్ పెన్ కొడతాం అనమాట. ఇప్పుడు దీని తర్వాత అయితే మనకు ఇప్పుడు మనం పెయింట్ కొట్టిన బార్డర్ అన్నీ ఈ టేప్ అన్నీ తీసేసి మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇంకా సైడ్లో పడుతుంది కొద్ది కొద్ది లైట్గా పెయింట్, అవన్నీ క్లీన్ చేస్తే ఎగ్జాక్ట్ నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా టేప్ అయితే పీకేస్తాం మాట మొత్తం. ఇక ఈ టేప్ తీసి తర్వాత మనం డీజిల్తో క్లీన్ చేస్తాం మొత్తం. డీజిల్ లేకుండా కేరోసిన్తో క్లీన్ చేస్తే మొత్తం నీట్గా అయిపోతుంది అన్నమాట. ఇట్లా ఇగో చూస్తారు కదా ఎట్లా ఉంది ఇప్పుడు. ఇప్పుడు మన మహేష్ అన్న అయితే చాలా కష్టపడుతుంది ఈరోజు. బాడీతో పడితే మనం ప్లై చేస్తాం అనమాట బ్యాక్కి, బ్యాక్ సైడ్లో మన భీముడికి వచ్చిన ప్లై సేమ్ అట్లా.